Hello V L family. And ఏంటి గుడి ఆవరణ ఇలా ఉంది, ఏంటి చూపిస్తున్నారని అనుకుంటున్నారేమో అని నేను అనుకుంటున్నాను. సో కట్ చేస్తే అమ్మవారి గుడికి అయితే వచ్చానమాట. వినాయక లక్ష్మీ సరస్వతి టెంపుల్ అనమాట అండి. మా ఇంటి పక్కనే ఉంటారు గుడి. సో అక్కడ శాకాంబరి అలంకారం జరుగుతుంది అని చెప్పేసి పక్కన సుధాకర్ అని చెప్పేసి ఉంటారు. సో అక్కడ కూర్చున్నారు కదా, ఆవిడ నాకు చెప్పారనమాట. ఇంకా అయితే నేను ఏంటంటే నా తరపున ఒక దొండకాయలు తీసుకెళ్ళాను. దొండకాయలు తీసుకొని అందరూ ఎవరికి తోచిన వాళ్ళు అందరూ అన్ని రకాల కూరగాయలు తెచ్చారు. అప్పటికి గుచ్చేసి పక్కన పెట్టేశారండి. నేను వచ్చి అప్పుడు గుచ్చుతాను అనమాట దొండకాయలని. ప్రతి ఇయర్ కూడా ఆ శాకాంబరి అలంకారం ఆషాఢ మాసంలో అయితే చేస్తారు. ఇంకా ఏదో ఒక ఏదో చేస్తే పుణ్యం వచ్చేస్తుంది అని కాదు కానండి, ఎవరికి తోచిన భక్తి అండి. ఇది కూడా ఒక భక్తే కదా. ఆవిడికి ఏదో ఆ సేవ, చిన్న సేవ అండి ఆవిడికి. ఏమన్నా ఆవిడకి ఏమన్నా చేయగలమా? మనకు తోచినంతలో ఏదో భక్తి శ్రద్ధలతో అందరూ కూడా మా అనపర్తిలో ఏంటంటే అన్నీ కూడా పూజలు పునస్కారాలు అనేటివి బాగా చేస్తారనమాట. అన్నీ కూడా ట్రెడిషనల్గా బాగా ఫాలో అవుతాం. అండ్ లక్ష్మీదేవి గుడి అంటే మా అనపర్తిలో అంద లక్ష్మీదేవి గుడి వీధి అంటే అందరికీ టక్మని వెళ్తుంది, అవునా అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ శ్రావణ మాసం కూడా వస్తుంది కదండి. ప్రతి వారం ఒక్కొక్క అలంకారం అంటండి. ప్రతి వారం ఒక్కొక్క అలంకరణ అయితే చేస్తారు. అష్టలక్ష్మి అని, సరస్వతి అని చెప్పేసి నాలుగు వారాలు నాలుగు అలంకార అలంకారాలు అనమాట. సో శ్రావణ మాసం ఇరవై నాలుగో తారీఖు అమావాస్య అయితే ఇరవై ఐదో తారీఖు శుక్రవారం నుంచి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ శుక్రవారం వచ్చేసి ఇరవై ఐదో తారీఖు అమావాస్య వెళ్ళిన తర్వాత రోజు వచ్చేసిందనమాట. ఇంకా అందరూ ఆడవాళ్ళు అందరూ బిజీ బిజీ అయిపోతారు, ఇంకా మామూలుగా ఉండదు. ఇంక నేను కూడా ఇంటి పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి అలంకరణ అయితే చేశారు. ఎంత అందంగా ఉందండి. పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ చిన్న షార్ట్ వీడియో అయితే చేశానమాట. అందులో కష్టమైంది ఏంటంటే బఠానీ గుచ్చడమే అండి. ఎందుకంటే అవి గట్టిగా ఉంటాయి కదా, సో బఠానీ గుచ్చడమే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంక తర్వాత పంతులు గారు అయితే వచ్చేసారు. గుడి అమ్మవారికి అలంకరించాలి కదా అని చెప్పేసి అన్నీ తీసి అన్నీ సర్దడానికి అని చెప్పేసి చూసారనమాట. అదిగోండి అలంకరించక ముందు మా అమ్మవారు అలా ఉన్నారనమాట. ఎలాగైనా అందంగానే ఉంటారండి. సో.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం బహుమస్తవస్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః. అయ్యా, మన అనపర్తి గ్రామములో శాంతిపురం వీధిలో ఉన్న లక్ష్మీదేవి ఆలయంలో శాకాంబర దేవత అవతారము అంటే ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం కూడా శాకాంబర దేవత అవతారం చేస్తారు. ప్రతి ఊళ్ళో, ప్రతి గ్రామంలో, ప్రతి అమ్మవారిని కూడా కి కూడా శాకాంబర అలంకారం చేస్తూ పూజంతో శాకాంబర దేవతని మనకు ఆర్య ఆరోగ్య ఇచ్చి సుఖంగా కాపాడమని మనం కోరుతాం. మన ఆలయ కమిటీ నల్లమిల్లి మురళీకృష్ణారెడ్డి గారు, శ్రీ బుచ్చమ్మ దంపతులచే ఈ శాకాహారి ఆ గ్రామస్తులు కొంతమంది ఇచ్చిన కూరగాయలతో శాకాంబర దేవత అవతారం కార్యక్రమం జరిగింది ఇక్కడ. అలాగే శ్రావణ మాసంలో కూడా అమ్మవారి నాలుగు మంగళవారాలు కూడా అవతారాలు ఉన్నాయి. సంతానలక్ష్మి, జయలక్ష్మి అని కూడా అలా అవతారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో కూడా చేస్తూ ఉంటాము.